నమస్కారం మిత్రులకు, ఫాలోవర్స్ అందరికీ. కొంతైనా సరే సమాజానికి ఆకలి లేని సమాజాన్ని ఇవ్వాలనేది Sri Vinayaka Foundation లక్ష్యం, తపన. ఈరోజు దువ్వూరు దేవాంశి కళ్యాణ మండపంలో ఇరగంరెడ్డి నాగేశ్వరరెడ్డి, అంటే నాగిరెడ్డి కుమారుడు నాగేశ్వరరెడ్డి పెళ్లి సందర్భంగా దేవాంశి కళ్యాణ మండపం మన మేనేరు వాసు గారి పిలుపు మేరకు, అంటే ఇక్కడ చూడు, లైవ్లో చూసి ఈ ఆహార పదార్థాలు మన పేదవాళ్ళకి పెట్టాలంటే దగ్గర దగ్గర చూడి, ఈ రైస్ చూస్తే గిన ఇదంతా నెయ్యితో చేశారు. ఇది జీడిపప్పు నెయ్యితో చేశారు. ఒక ఇరవై వేల పైన ఖర్చు చేసినది. మన వాసు గారు శ్రీ వినాయకపురి ఫోన్ చేసి, అన్న ఈ పదార్థాలు చాలా భోజనాలు మిగిలాయి, తీసుకెళ్ళని చెప్పడం. ఇప్పుడు వచ్చి చూడి మన ఈ పదార్థాలు సేకరణ జరిగింది. ఈ భోజనాలన్నీ మనం ఆకలితో అల్లాడే పేదవాళ్ళందరికీ ఈరోజు రాత్రికి మన అందరికీ అందించి ఆకలి తీర్చడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కరు వాసుగారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ పదార్థాలు దుబారా చేయకుండా మాకు ఫోన్ చేయడంతో ఎంతో మందికి ఈరోజు పాద పేదవాళ్ళకి ఆకలి తీరుతుంది Sri Vinayaka Foundation. దయచేసి మీకు చేసిన కార్యక్రమాలు ఎక్కడ ఆహార పదార్థాలు జరిగినా Sri Vinayaka Foundation సమాచారం ఇస్తే అయినా ఎంత కష్టమైనా సరే ఆ పదార్థాలు సేకరించి పేదవాళ్ళ ఆకలి తీర్చేందుకు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాము. Sri Vinayaka Foundation సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.